వికాస తరంగిణితో కలిసి పనిచేస్తున్న వీటీ సేవ యూకే విభాగం ప్రజల అవసరాలను గుర్తించి సేవ చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తోంది. ఈ సందర్భంగా యూనిటీ ఇన్ సర్వీస్ సభ్యులకు కమ్యూనిటీ సర్వీస్ అవార్డులు అందించి సత్కరించారు చిన్నజీయర్ స్వామి. ఆధ్యాత్మిక గురువు పద్మభూషణ్ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామికి లండన్లో ఘన స్వాగతం లభించింది. వికాస తరంగిణి యూకే విభాగం ఆహ్వానం మేరకు ఆయన అక్కడికి వెళ్లారు. జులై ఎనిమిదవ తేదీన ప్రతిష్టాత్మక హౌస్ ఆఫ్ లార్డ్స్ భవనంలో వికాస తరంగిణి సేవ వీటీఎస్ ఆధ్వర్యంలో ఆర్మీ, పోలీస్ డిపార్ట్మెంట్, ఇతర పలు రంగాలలో సేవలందించిన వారు చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా అవార్డులు అందుకున్నారు. బ్రిటిష్ సైన్యంలో జనరల్ రిజిస్ట్రార్గా ఉన్న major Munish Chauhan, metropolitan police సర్వీస్లో ఉన్న హిందూ మహిళ పూర్ణిమ రావల్, ఇష్కామా వ్యవస్థాపకులు డాక్టర్ అభినాష్ బెయిన్స్, సామాజిక కార్యకర్త డాక్టర్ లేడీ వెనెట్ పీటర్స్కు Shri Chinna Jeeyar Swamy V T S U K community అవార్డులను ప్రదానం చేశారు. అనంతరం ఆయన అవార్డు గ్రహీతలను అభినందించారు.